బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న మారణకాండ అమానుషమని రాష్ట్రీయ శ్రీరాంసేన వ్యవస్థాపక అధ్యక్షులు jallela Govardhan యాదవ్ అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బంగ్లాదేశ్ హిందువులకి మద్దతుగా నిలవాలని కోరారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న మారణకాండకు నిరసనగా రాష్ట్రీయ శ్రీరాంసేన ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని రామగిరి రామాలయం దేవాలయం నుండి గడియారం సెంటర్ వరకు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్రీయ శ్రీరాంసేన వ్యవస్థాపక అధ్యక్షుడు jallela Govardhan యాదవ్ మాట్లాడుతూ బంగ్లాదేశ్లో గత వారం రోజులు హిందువులపై జరుగుతున్న మారణకాండ అమానుషమని, దాడులకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బంగ్లాదేశ్ హిందువులకి మద్దతుగా నిలవాలని కోరారు. అదేవిధంగా బంగ్లాదేశ్ నుంచి ఈ దేశానికి వలస వచ్చినటువంటి రోహింగ్యాలను ఎక్కడికక్కడ వెలికితీసి వారి స్వదేశానికి తరిమేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కొత్త లింగస్వామి యాదవ్, యాదమ్మ, వెంకన్న, సురేష్, రాజు, జై శ్రీరామ్, తరుణ్, సాయి, రాష్ట్రీయ శ్రీరాంసేన కార్యకర్తలు, హిందూ బంధుమిత్రులు పాల్గొన్నారు.
ఈరోజు మన నల్గొండ పట్టణంలో రామాలయం దగ్గర నుంచి రాష్ట్రీయ శ్రీరాంసేన ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మన పక్కనే ఉన్నటువంటి బంగ్లాదేశ్లో హిందువులపైన దేవాలయాలపైన చేస్తున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వెమ్మటే విరమించుకోవాలి. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం తక్షణమే హిందువులకు రక్షణ కల్పించాలని రాష్ట్రీయ శ్రీరాంసేన డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా భారత ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అందరూ కూడా అన్ని ప్రభుత్వ రెండు ప్రభుత్వాలు కూడా హిందువులకి రక్షణ కల్పించే విధంగా ఎమ్మటే చట్టాలు చేయాలి. చేయకపోతే భవిష్యత్తులో హిందూ సమాజాన్ని నష్టం జరిగే ఉంది కాబట్టి తక్షణమే హిందువుల కోసం హిందూ ప్రొటెక్షన్ యాక్ట్ చట్టాన్ని ఒకటి తీసుకొచ్చి హిందూ దేవాలయాల రక్షణ కోసం కూడా ఎమ్మటే చట్టాలు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే పశ్చిమ బెంగాల్లో హిందువులపైన జరుగుతున్నటువంటి మారణకాండని విరమించుకోవాలి అనేది ప్రధాన ప్రథమ డిమాండు. అక్కడ ఉన్నటువంటి హిందువులకి రక్షణగా హిందువులందరూ కూడా రక్షణగా ఉండాలి. వాళ్ళ కోసం ప్రపంచ దేశాలన్నీ కూడా రక్షణ కల్పించే విధంగా ఉద్యమం చేపట్టాలని రాష్ట్రీయ శ్రీరాంసేన కోరుకుంటుంది. ప్రపంచంలోనే అతి తక్కువ ఉన్నటువంటి హిందూ సమాజం మైనార్టీలో ఉంది. ఈ మైనార్టీ ఉన్నటువంటి హిందూ సమాజానికి ఐక్యరాజ్య సమితిలో కూడా ప్రత్యేకమైన చట్టం చేసి హిందూ సమాజ రక్షణ కోసం ఒక దేశాన్ని కూడా ప్రకటించాలని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసినందుకు హిందూ బంధువులందరికీ మరియు మహిళలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు రాష్ట్రీయ శ్రీ శ్రీరామ్ సేన ఆధ్వర్యంలో క్లాక్ టవర్ దగ్గర ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. బంగ్లాదేశ్లో ఉన్న హిందువులపై అక్రమంగా దౌర్జన్యంగా వాళ్ళని కొట్టుడు, హింసించుడు ఇది సరికాదు. బంగ్లాదేశ్ ముస్లింలకు, మైనార్టీలకు చెప్పేది ఏంటంటే, అది కూడా ఒకప్పటి భారతదేశంలో ఉన్న ప్రాంతమే, ఈరోజు ఒక ఒక దేశం కావటం, అక్కడ ఉన్న స్థానికులు బంగ్లాదేశ్లో పుట్టిన హిందువులు, అప్పుడు బంగ్లాదేశ్ వే వేరుపడక ముందు పుట్టిన హిందువులు, వాళ్ళని కిరాతకంగా హింసించడం, గుళ్ళని ధ్వంసం చేయటము, ఘోరాది ఘోరంగా చేయటము అది పద్ధతి కాదు. ఇవాళ అంత సమాజం చూస్తుంది, అన్ని దేశాలు, అన్ని ప్రపంచ దేశాలే చూస్తున్నాయి. దీన్ని ఖండిస్తూ రాష్ట్రీయ శ్రీరామ్ సేనతో ఆధ్వర్యంలో ఖండిస్తూ, ఖబర్దార్, మేము దేనికైనా సిద్ధం, హిందువులం మేము దేనికైనా తిరగబడతాం సిద్ధం. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి కూడా వచ్చి బంగ్లాదేశ్లో ఉన్న హిందువులపై అఖండ మరణాలు జరిగితే మాత్రం ఊరుకునేది లేదు. ఇప్పటికైనా మానవత్వంగా గుర్తించి అక్కడ జరిగిన ఘోరాలని ఆప్తనే జర మంచిగుంటుందని మా రాష్ట్రీయ శ్రీరామ్ సేన ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.